ఈ వీడియో చివరిదాకా చూడండి, డీటెయిల్గా మాట్లాడుకుందాం కొంచెం. ఏపీకి చాలా కాలం తర్వాత ఒక శుభవార్తని, నిఖార్సైన శుభవార్తని చెప్పింది కేంద్రం. ఏపీకి ఒక ప్రత్యేక రైల్వే జోన్ కేటాయింపు. అదేంటి ఇంతకుముందే కేటాయించారు కదా అంటే, ఎస్ కేటాయించారు, కానీ దాంట్లో కొన్ని కీలకమైన మార్పులు చేశారు. దానివల్ల ఏపీకి ఏంటి ఉపయోగం అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్కి south coast railway zone పేరుతో ఒక ప్రత్యేకమైన రైల్వే జోన్ కేటాయించారు ఇంతకుముందు. వాల్తేరు డివిజన్ రెండు ముక్కలు చేసి, ఒక ముక్కనేమో అంటే ఒక భాగాన్నేమో రాయగడ డివిజన్లో కలిపేసి, రెండవ డివిజన్ని విజయవాడ డివిజన్లో కలిపేసి, Vijayawada division, Guntakal division, Guntur division ఇలా మూడు డివిజన్లుగా ఏర్పాటు చేస్తూ ఒక ప్రత్యేక రైల్వే జోన్ ప్రకటించారు. అయితే దీనిపై అక్కడ ఉన్న ఎంపీలు భరత్ కానీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కానీ చాలా పట్టుదలగా పోరాడారు కేంద్రం మీద. ఇదేంటి వాల్తేరు డివిజన్ అనే దానికి చాలా పెద్ద చరిత్ర ఉంది, ఉత్తరాంధ్ర ప్రజల ఎమోషన్ అది, దాన్ని ఎలా మీరు పూర్తిగా డిజాల్వ్ చేస్తారు? ఏపీకి సంబంధించి రైల్వే జోన్ ఏర్పాటు చేస్తే అందులో వాల్తేరు డివిజన్ కూడా కంటిన్యూ కావాల్సిందే అంటూ వాళ్ళు పట్టుబట్టారు. చివరికి కేంద్రం దిగొచ్చి ఏపీకి కేటాయించిన ఈ వాల్తేరు రైల్వే డివిజన్ ఏదైతే ఆ విభాగం ఉందో దాన్ని visakhapatnam డివిజన్గా పేరు మారుస్తూ Visakhapatnam division, Vijayawada division, Guntakal division, Guntur division, so ఈ నాలుగు డివిజన్లతో కూడిన south coast railway zone ఏర్పాటు చేశారు. దీనికి visakhapatnam కేంద్రంగా ఉంటుంది. ఆల్రెడీ మోదీ 3 వారాల క్రితం వచ్చారు, శంకుస్థాపన చేసి వెళ్ళారు అక్కడ భవనాలకి, అదంతా తెలిసిందే. కానీ ఇప్పుడు అధికారిక స్టేట్మెంట్ వచ్చింది. సరే, ఇప్పుడు వాల్తేరు డివిజన్ తీసుకొచ్చి మన దాంట్లో కలిపేయడం ద్వారా, సపరేట్గా visakhapatnam డివిజన్ అని పేరు పెట్టడం ద్వారా మనకేంటి ఉపయోగం జరుగుతుంది? ఇన్ జనరల్ ఏంటంటే ఇంతవరకు east coast railway, south central railway రెండు ఉండే కదా మనకి ఆ రూట్లో. ఈస్ట్ కోస్ట్ రైల్వే visakhapatnam వరకు వాళ్ళ చేతిలోనే ఉండేది. మనకు వచ్చి తాడి స్టేషన్, తాడి అనకాపల్లి ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడి నుంచి మాత్రం మనం ఉండేవి అనమాట. మన అధికారం ఉండేది అక్కడ. మన రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే south central railway ఉందో వీళ్ళ పవర్ అక్కడ దాకా ఉండేది. అందుకే మీరు గమనించే ఉంటారు, అప్పట్లో ట్రైన్లు ఏమైనా వెళుతుంటే మన సైడ్ సింహాద్రి కావచ్చు, లేకపోతే ఏమైనా ప్యాసింజర్లు కావచ్చు, అప్పట్లో విజయవాడ visakhapatnam ప్యాసింజర్లు తిరిగేవి, కాకినాడ visakhapatnam ప్యాసింజర్ తిరిగేది, రాజమండ్రి visakhapatnam ప్యాసింజర్ ఇప్పుడు కూడా ఉంది. ఇలాంటి ట్రైన్స్ వెళ్తున్నప్పుడు తాడి స్టేషన్ దగ్గర ఆపేస్తారు. ఎందుకు ఆపుతారో తెలియదు, అలాగ ఆపేస్తారు. చాలా ట్రైన్లు ఇలాగ ఆపేసిన ట్రైన్ క్రాస్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే ఈస్ట్ కోస్ట్ రైల్వే వాళ్ళు తమకు ఇంపార్టెన్స్ ఏదైతే ఉంటాయో ట్రైన్స్, అలాంటి వాటిని ముందు వదిలేసి ఈ ట్రైన్లు పెద్ద పట్టించుకునేవారు కాదు. ఈ south central railway ఈ పరిధిలో తిరుగుతాయి అన్నట్టు పెద్ద చూసి చూడనట్టు వ్యవహరించేవారు. ఇంతే కాదండి, మేము చదువుకునే రోజుల్లో ప్రశాంతి ఎక్స్ప్రెస్ ఉంది కదా, అది visakhapatnam నుంచి బయలుదేరేది, visakhapatnam టు భువనేశ్వర్. అలాగే ఇంకా మాకు బాగా చిన్నప్పుడు పలాస కాచిగూడ తిరిగేది విశాఖ ఎక్స్ప్రెస్. ఈ రెండు ట్రైన్లు భువనేశ్వర్ తీసుకుపోయారు. అప్పట్లో ఎంతో ఖాళీగా ఉండే ట్రైన్స్ visakhapatnam నుంచి బయలుదేరుతాయి కాబట్టి అటు ఇటుగా ఖాళీగా అక్కడి నుంచి జనరల్ బోగీలో వెళ్ళిపోవచ్చు, స్లీపర్ కూడా ఖాళీగా ఉండేవి. కానీ ఎప్పుడైతే భువనేశ్వర్ తీసుకుపోయారో వీటిని, ఇప్పుడు visakhapatnam నుంచి వాటిని బుక్ చేసుకోవాలంటే కూడా స్లీపర్ కానీ ఏసీ కానీ దొరికే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ వాల్తేరు డివిజన్లో మన భాగం ఏదైతే మనకు వచ్చేసిందో ఇదంతా సౌత్ సెంట్రల్ రైల్వే జోన్గా ఏర్పడుతుంది కాబట్టి, సారీ south coast railway జోన్గా ఏర్పడుతుంది కాబట్టి ఇక మన ట్రైన్లు ఏవైతే మనకు కేటాయిస్తారో కొత్త ట్రైన్లు అవి మనమే నడిపించుకుంటాం, మన ప్రాంతాల నుంచే నడిపించుకుంటాం. ప్రతి జోన్కి కొన్ని స్పెషల్ ట్రైన్స్ని, ప్రత్యేక ట్రైన్స్ని వేయాల్సిన అవసరం కేంద్రానికి ఉంటుంది కాబట్టి రైల్వే బోర్డు ఇప్పుడు జోన్ వారీగా ట్రైన్స్ని వేస్తుంది. మనకు కేటాయించే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో అవి మన జోనుల్లోనే తిరుగుతాయి. కాస్త ఎక్కువ రిజర్వేషన్ సౌకర్యం ఉంటుందన్నమాట, సీట్లు కాస్త ఈజీగా దొరుకుతాయి. అలాగే స్పెషల్ ట్రైన్స్ ఉంటాయి కదా సంక్రాంతి కానీ ఇతర పండుగలకు కానీ, అలాగా ఏదన్నా ట్రైన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న సంక్రాంతి వచ్చిందండి, సంక్రాంతికి visakhapatnam నుంచి ట్రైన్ వేయాలి. visakhapatnam నుంచి ట్రైన్ వేయాలంటే ఇటు సికింద్రాబాద్ కావచ్చు లేకపోతే ఇతర ప్రాంతాలకు కావచ్చు, సౌత్ సెంట్రల్ వాళ్ళు ట్రైన్ వేయాలనుకున్నారు. ఈస్ట్ కోస్ట్ రైల్వే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు అది అవసరం లేదు, మన ట్రైన్స్ మనమే వేసుకోవచ్చు. అలాగే ఉద్యోగాలు చాలా బాగా పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇంకొకటి, ఈ జోన్ మారిపోవడం వల్ల visakhapatnam నికి ఒక జిఎం వస్తారు, జనరల్ మేనేజర్ వస్తారు. అలాగే ఇక్కడ ఆ బిల్డింగ్స్ వస్తాయి, ట్రైనింగ్ సంబంధించిన అంటే శిక్షణ కేంద్రాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వస్తాయి ప్రతి జోన్కి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతవరకు ఎవరైనా ఉద్యోగం వస్తే సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించిన జాబ్ ఏదైనా వస్తే వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళి సికింద్రాబాద్లో ట్రైనింగ్ తీసుకోవాలి. ఇప్పుడు ఆంధ్రాకి ఆ పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రతి అంటే ఇక్కడ ఏదైతే ఉద్యోగానికి ఎంపిక అవుతారో వాళ్ళు visakhapatnam వెళ్ళి అక్కడ ట్రైనింగ్ తీసుకుంటే సరిపోతుంది. ఉత్తరాంధ్ర ప్రజలకి ముఖ్యంగా నిరుద్యోగం చాలా ఎక్కువగా ఉన్న ఉత్తరాంధ్ర ప్రజలకి చాలా చాలా ఉపయోగపడే అవకాశం, ఉద్యోగ అవకాశాలు వాళ్ళకి చాలా పెరుగుతాయి. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, లేదు అక్కడ ఉన్నటువంటి రైల్వే ఆధారిత పనులు కావచ్చు, వాళ్ళకి ఎక్కువగా దొరికే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి, మారిటైమ్ పరంగా ఆంధ్రప్రదేశ్ అతిపెద్ద, భారతదేశం మొత్తం మీద రెండవ అతిపెద్ద సముద్ర తీరం ఉంది కదా. ఇక్కడ ఎన్నో పోర్టులు వస్తున్నాయి కొత్తగా. ఆల్రెడీ మనకి వైజాగ్లోనే 2 పోర్టులు ఉన్నాయి మెయిన్వి. అది కాకుండా ఇప్పుడు రామాయపట్నం వస్తుంది, అలాగే ఇతర ప్రాంతాల్లో కూడా కొత్త కొత్త కృష్ణపట్నం ఉంది, ఇలాంటి చాలా పోర్టులు ఉన్నాయి. కాకినాడలో 2 ఉన్నాయి. సో ఇలాంటి పోర్టులు ఇక్కడ ఉన్నప్పుడు మనకి ఈ పోర్టులన్నిటికీ రైల్వే అవసరం చాలా ఉంటుంది. సో వాటన్నిటికి సంబంధించిన ఆదాయం మొత్తం కూడా మన జోన్కి వస్తుంది. వీటికి సంబంధించిన ఉద్యోగాలు కూడా చాలా ఎక్కువ వస్తాయి, ఉపాధి అవకాశాలు చాలా పెరుగుతాయి. సో ఇవన్నీ చూస్తే ఏపీకి south central railway, south coastal railway zone ఏదైతే ఉందో ఇప్పుడు అది ఏర్పాటు చాలా అవసరం. కాకపోతే ఇందులో వాల్తేరు డివిజన్ తప్పిద్దామని చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి. ఏపీకి చాలా హెల్ప్ జరిగిందని చెప్పాలి. నిజంగా ఈ విషయంలో అయితే ఎంపీలని, అక్కడ వైజాగ్ ఎంపీ కావచ్చు, మన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కావచ్చు, వీళ్ళని అభినందించే తీరాలి. చాలా కష్టపడ్డారు. ఏపీ కంటూ ఒక ప్రత్యేకమైనటువంటి రైల్వే జోన్ ఏర్పడింది. చాలా అవకాశాలు రాబోతున్నాయి ఉద్యోగపరంగా, చిన్నవి కావచ్చు పెద్దవి కావచ్చు, ఏదో ఒక ఉపాధి అవకాశం అయితే లభిస్తుంది. కొత్త ట్రైన్లు మనకు మనం వేసుకోవచ్చు. ఇంకొకటి, ఈ మూడు కీలకమైన డివిజన్లు కలిసిపోయాయి కదా, గుంటూరు, గుంతకల్లు, విజయవాడ, ఇప్పుడు వాల్తేరు డివిజన్ మన భాగం visakhapatnam డివిజన్ ఏదైతే ఉందో ఇవన్నీ కవర్ అవడం వల్ల ఆల్మోస్ట్ ఏపీ అంతా కూడా కవర్ అయిపోతుంది ఈ 4 డివిజన్లు. ఇంకొకటి, ఇంతవరకు కూడా వేరే డివిజన్లో ఉన్న ఈ కొండపల్లి, విజయవాడ ఒక పక్కన ఉంటుంది కొండపల్లి, అలాగే దాని దగ్గర ఉన్న మోటుమర్రి అని ఒక ఊరు ఉంటుంది. ఇలా అక్కడి వరకు కూడా ఈ సౌత్ ఈ కోస్టల్ జోన్లోకి వచ్చేస్తుంది అనమాట, విజయవాడ డివిజన్లోకి వచ్చేస్తాయి అవన్నీ. సో విజయవాడ డివిజన్ పరిధి పెరిగింది, ఏపీకి ఒక ప్రత్యేకమైనటువంటి రైల్వే జోన్ కూడా వచ్చింది. సో ఇవన్నీ కూడా చాలా పెద్ద శుభ పరిణామాలైనా చెప్పాలి రైల్వే జోన్ ఏర్పాటయ్యే దిశానిర్దేశంలో. ఇది ఇంప్లిమెంట్ ఎలా అవుతుందో చూద్దాం. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.